హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bharathi. Welcome back to our channel. ఇవాళ వీడియో వచ్చేసి చాలా సింపుల్గా చేసుకున్న టేస్టీగా పెసరపప్పుతో కిచిడి అండి. చాలా బాగుంటుంది, అలాగే ఈజీగా కూడా అయిపోతుంది. పిల్లలకి పెద్దలకి ఇష్టంగా కూడా తింటారండి. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుందండి. ఈ కిచిడి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక గ్లాసు బియ్యం అయితే తీసుకొని అందులోకి అర గ్లాసు పెసరపప్పు అయితే తీసుకోండి. ఈ రెండింటిని శుభ్రంగా కడిగి ఒక ఇరవై నిమిషాల వరకు నానబెట్టేసుకుందాం. అంతలోపు ఈ కిచిడీలోకి కావాల్సిన వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టేసుకుందాం. బీన్స్, ఆనియన్స్, టమాటో, క్యారెట్, పచ్చిమిర్చి. స్టవ్ మీద కుక్కర్ పెట్టి రెండు స్పూన్ల ఆయిల్ వేసిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. ఇవి కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెంగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, బీన్స్, టమాటో ఇవన్నీ వేసి బాగా మగ్గించుకోవాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని అయితే ఇందులో వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి బాగా మిక్స్ చేసుకున్నాక మనం పెసరపప్పు బియ్యం ఒక గ్లాసు తీసుకున్నాం కాబట్టి రెండు కలిసి ఇప్పుడు నేను మూడు గ్లాసుల వరకు వాటర్ని అయితే తీసుకుంటున్నాను. ఒకసారి బాగా వాటర్ అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు అయితే తీసుకోండి. నేను ఇక్కడ కల్లుప్పు తీసుకున్నాను, మీకు ఏది నచ్చితే అదైతే తీసుకోండి. ఆ తర్వాత కట్ చేసుకున్న కొంచెం కొత్తిమీర వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. ఆ తర్వాత అంతా మిక్స్ చేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేయండి. మూడు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఆ తర్వాత చూడండి, ఆవిరంతా పోయిన తర్వాత నేనైతే మూత తీస్తున్నాను. ఎంత బాగా చక్కగా ఉడికిపోయింది. వెజిటేబుల్స్ అన్నీ కూడా రైస్లో బాగా కలిసిపోయాయి. అంతే అండి, పెసరపప్పు కిచిడి రెడీ. ఇంకా సర్వ్ చేసుకోవటమేను. అలాగే ఈజీగా చేసుకోవచ్చు, టేస్టీగా కూడా ఉంటుందండి. పిల్లలకి పెద్దలకి ఎవరికైనా నచ్చుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్.
ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే మీ ఫీడ్బ్యాక్ని తెలియజేయండి. ఇవాళ వీడియో అయితే ఇదండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. అంతలోపు మన ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి friends. Okay, bye bye. Support my channel. Thank you for watching.